పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. డైలాగులతో నడుస్తున్న ఏపీ రాజకీయం సిల్వర్ స్క్రీన్ నుంచి పొలిటికల్ డైలాగులా మారి రాజకీయాలు ప్రతిరోజు హీటెక్కుతున్నాయా? ఆంధ్రప్రదేశ్లో రపారపా రాజకీయం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాజకీయాలు ప్రతిరోజు హీటెక్కుతున్నాయి. ఎన్నికల ఏడాది పూర్తి కాకముందే అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం మొదలైంది. 2019లో టీడీపీ పార్టీ ఓడిపోయినప్పుడు కూడా ఇంతే. ఏడాదిలోనే అప్పుడు కూడా రాజకీయాలు వేడెక్కాయి. ఎన్నికల వరకు కొనసాగాయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా మాజీ ముఖ్యమంత్రి పల్నాడు జిల్లా పర్యటనలో మరింత హీటెక్కాయి. రపారపా రాజకీయాలు నడుస్తున్నాయి. పుష్ప సినిమాలో డైలాగులు నేరుగా పొలిటికల్ స్క్రీన్పై ప్రత్యక్షమవుతున్నాయి. మాటల యుద్ధం మొదలైంది. ఇద్దరు ఎవరికి వారు తగ్గేదేలే అన్నట్లుగా చంద్రబాబు, జగన్ వ్యవహరిస్తున్నారు. ప్రధానంగా యువతను ఆకట్టుకునేందుకు ఇలాంటి నినాదాలతో నేతలు ముందుకెళ్తున్నారన్న అనుమానం అందరిలోనూ కలుగుతుంది. జగన్ పల్నాడు జిల్లాలో పర్యటనలో ఇద్దరు మరణించారని, వారి మృతి జగన్ కారణమని టీడీపీ నేతలు అంటున్నారు. అయితే 2024 ఎన్నికల ముందు కందుకూరులో, గుంటూరులో తొక్కిసలాట జరిగి పదుల సంఖ్యలో అమాయకులు మరణించిన విషయాన్ని వైసీపీ నేతలు తమ సోషల్ మీడియా పోస్టుల ద్వారా గుర్తు చేస్తున్నారు. నాడు ఇరుకు సందుల్లో పెట్టి జనం వచ్చారని నమ్మించే ప్రయత్నం చేయబట్టే కందుకూరులో అంతమంది మరణించడానికి కారణమని నాడు అధికారంలో ఉన్న వైసీపీ చెప్పి రాష్ట్రమంతటా సభలు, సమావేశాలపై ఆంక్షలు విధిస్తే నేడు జగన్ పర్యటనపై ఆంక్షలు విధిస్తూ 3 వాహనాలకు 100కు మించి వెళ్లడానికి వీల్లేదని చెప్తుంది. నాడు జగన్ అయినా నేడు చంద్రబాబు అయినా ఒకటే లక్ష్యం. సభలకు, సమావేశాలకు, పర్యటనలకు ఎక్కువ మంది జనం వచ్చినట్లు కనబడితే అది సామాన్య ప్రజలపై ప్రభావం పడుతుందేమోనన్న ఆందోళన కట్టడి చేయడానికి కారణమంటున్నారు. ప్రధానంగా ప్రధాన సోషల్ మీడియాలో విస్తృతంగా పెరిగిన నేటి కాలంలో పర్యటనలకు హైప్ రావడం ఇష్టం లేకనే ఇలాంటి అనవసర ఆంక్షలు పెడుతున్నారన్న కామెంట్స్ వినబడుతున్నాయి. నాడు జగన్ ఏపీలో రాజకీయ సభలు, సమావేశాలకు ఏకంగా ఒక జీవోను విడుదల చేశారు. దానిపై అప్పట్లో చంద్రబాబు న్యాయ పోరాటం చేశారు. నేడు చంద్రబాబు ప్రభుత్వంలో కూడా అదే రకమైన ఆంక్షలు విధిస్తుండటంతో ఏపీ పాలిటిక్స్ నిజంగానే రపారపగానే నడుస్తున్నాయంటారు. ఇద్దరిలో ఎవరు శుద్ధపూసలు కాదు, పుణ్యాత్ములు కాదన్నది సామాన్యుల మాటగా వినిపిస్తుంది. ఇక వైసీపీ అధికారంలోకి రాగానే జాతరలో పొటేళ్లను నరికినట్లు రపా రపా నరికేస్తామంటూ జగన్ పల్నాడు పర్యటనలో ఫ్లెక్సీలు వెలిశాయి. అయితే ఈ ఫ్లెక్సీ పట్టుకుంది గతంలో టీడీపీ కార్యకర్త అని వైసీపీ నేతలు చెప్తున్నారు. అసలు రపా రపా అంటూ పుష్ప సినిమా డైలాగ్ చెప్తే తప్పేంటి? అడ్డంగా తల ఇటు అటు ఊపినా కేసులు పెట్టడం కామన్ అయిందని వైసీపీ అధినేత జగన్ వ్యాఖ్యానించారు. ఇదేమి రాజకీయం అంటూ ప్రశ్నించారు. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కౌంటర్ ఇస్తూ నాయకులకు హుందాతనం ఉండాలని, ఒకవైపు యోగా డే వేడుకలు జరుగుతుంటే మరికొందరు రప్పా రప్పా అంటున్నారని ఇదేంటని ఎద్దేవా చేశారు. ఒకప్పుడు ఊళ్ళల్లో గ్రామ దేవతలకు పొట్టెలను బలిచ్చేటప్పుడు రపా రపా అనేవారని, ఇష్టానుసారంగా టెర్రరిజం క్రియేట్ చేస్తే ఊరుకోబోమని చంద్రబాబు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. దీంతో మొత్తం మీద ఏపీలో రపా రపా రాజకీయాలు ఎటువైపు దారితీస్తుందో చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.